ఒకటి కోడి కట్టి మనందరం చూసాం కోడిది కత్తితో ఒక ఘటన జరిగింది దాని తర్వాత బాబాయ్ సవం బయటకు వచ్చింది ఇది ఇప్పుడు కులక రైతు ఇది స్పెషల్ రైతు స్పెషల్ రై నిజం చెప్తున్నారు అలాంటి రాళ్ళతో మనం రోడ్ వేస్తే అద్భుతంగా ఉంటుంది బాబు ఏంటో కనుక్కోవాలి ముఖ్యమంత్రి గారికి తగిలింది ఓకే ఎవరో వేస్తారా కొనం ఆయనకి తగిలి వెళ్ళి వెల్లంపల్లి గారికి ఈ కన్ను తగిలిందండి దాని తర్వాత వెళ్ళి మళ్ళీ ఇటీక మళ్ళీ ఇంకొక ఇద్దరు తగిలి కింద పడిందేం చెప్తాం కథ మొదటి రోజు వెల్లంపల్లి గారు ఇటు కట్టుకట్టాడు మర్చిపోయి రెండో రోజు ఇటు కట్టుకట్టాడు ఏంటి రామా మళ్ళీ నా బస్ యాత్ర జరిగే వరకేమో ఏదో కట్టాడు పెద్ద ఆ ప్యాచ్ కూడా ముందల రోజు చిన్నది పాదయాత్ర రోజులు పెరిగేలా అది పెద్దగా అయిపోయింది ఓకే అయిపోయింది నిన్నేదో ప్రెస్ మీట్ పెట్టాడు రాక రాక ప్రెస్ మీట్ పెట్టాడు కనీసం ఒక చిన్న గాయం లేదు మొత్తం పోయింది మ్యాజిక్ అసలు గులకరాయ్ ఎంత పవర్ఫుల్ తగిలింది రక్తం గారింది మరి గాయం పట్టుకు లేదు మొత్తం పోయింది స్పెషల్ గులకరాయ్ క్రికెట్ బాల్ లాగా ఇక్కడ తగిలి పక్కనోడు తగిలి అంత పది మంది నగులు నిన్న గొలకరాయ జగన్మోహన్ రెడ్డి గారికి భాస్కర్ అవార్డులు ఇవ్వాలి దాన్ని ఆస్కర్ కదా భాస్కర్ అవార్డులు ఇంత అద్భుతంగా నటుడి కింద ఆయనకి అవార్డు ఇవ్వచ్చు వాస్తవం ఈయనకి చెప్పాలి పోయే రాజమౌళి గారు చెప్పాలి మంచి రాజమౌళి గారు ఫోన్ చేస్తాను గురుగారు వీళ్ళందరితో మీరు జగన్మోహన్ రెడ్డి గారిని పెట్టండి గ్యారెంటీగా ఆస్కర్ వచ్చేస్తుందని అని చెప్తారు అంత అద్భుతంగా నటిస్తున్నారు అది అమ్మ సామెత ఉంది అబద్ధం ప్రపంచం చుట్టూ తిరిగి వచ్చే లోపల నిజం గడప దాటదని ఈ రోజు మళ్ళీ వాళ్ళు దుష్ప్రచారం చేశానికి వస్తున్నారు దయచేసి ఆ దుష్ప్రచారం నమ్మద్దని ఈ సభాముఖం కోరుతున్నారు